జూన్ ట్వంటీ ఎయిత్ మేము మూవీ డేట్ ప్రైవేట్ థియేటర్ అని ఒక త్రీ స్క్రీన్స్తో స్టార్ట్ చేశాము. దీని అడ్రస్ వచ్చేటప్పటికి ఆ, Brodipet four by seven opposite to Saibaba temple. ఇక్కడ మొత్తం త్రీ ప్రైవేట్ థియేటర్స్ ఉన్నాయి. ఒక ఫస్ట్ థియేటర్ వచ్చే టూ మెంబర్స్ మెంబర్స్ పడతారు. Second theatre eight members, third theatre ten members. ఇక్కడ మా దాంట్లోనే ఫుడ్ అంతా అదంతా ప్రొవైడ్ చేస్తాము. ఆ, ఈ అవకాశాన్ని గుంటూరు న- నగర ప్రజలు మరియు చుట్టుపక్కల పరిసర ప్రాంత ప్రజలు ఉపయోగించుకుంటారని కోరుకుంటున్నాను.
సుమారు ఎంతమంది వరకు పడతారండి? త- మూడోది పది మంది.
ఉమ్.
ఓకే, ఇప్పుడు సెలబ్రేషన్స్ అయ్యి బర్త్డే పార్టీ
స్క్రీన్ వన్లో ఎంతమంది, స్క్రీన్ టూలో ఎంతమంది పడతారు, వాడి డేట్ అమౌంట్ ఎంత అనేది చెప్పండి.
అమౌంట్లు ఏం వద్దులేండి.
ఆ.
స్లాట్ బుకింగ్ ఎలా అనేది చెప్పండి.
Screen one two.
Slot booking ఎలా చేసుకోవాలి, ఏముంది మీ దగ్గర బుక్ చేసుకోవడానికి నెంబర్ ఏముంది, అడ్రస్ కూడా రెండుసార్లు చెప్పండి.
ఉమ్. ఓకే, మా దగ్గర మొత్తం మూడు థియేటర్లు ఉన్నాయండి. ఫస్ట్ థియేటర్ వచ్చి స్క్రీన్ వన్లో టూ మెంబర్స్ పడతారు, స్క్రీన్ టూలో ఎయిట్ మెంబర్స్ పడతారు, స్క్రీన్ త్రీలో టెన్ మెంబర్స్ పడతారు. ఎవరైనా బుకింగ్స్, ఏదైనా బర్త్డే సెలబ్రేషన్ అయినా, యానివర్సరీ అయినా, బ్రైడ్ టు బీ అయినా, మామ్ టు బీ అయినా, ఏదైనా కానీ సెలబ్రేషన్ ఇక్కడ చేసుకోవచ్చు.
చెప్పు.
ఏదైనా ఎవరికైనా బుకింగ్ కావాలంటే nine eight four nine seven two one two five nine ఆ నెంబర్కి కాల్ చేసి మీ బుకింగ్స్ అనేవి తీసుకోవచ్చు. దీని అడ్రస్ వచ్చేటప్పటికి Brodipet four by seven opposite to Saibaba temple.
Timings limit అనేది ఏమన్నా ఉందండి?
Nine to ten.
Nine to ten లోపల ఎప్పుడైనా సరే బుక్ చేసుకోవచ్చు.
దీని టైమింగ్స్ వచ్చేటప్పటికి మార్నింగ్ నైన్ నుంచి నైట్ లెవెన్ వరకు ఉంటాయండి స్లాట్స్. మీకు నచ్చినటువంటి టైమింగ్స్లో ఆ nine eight four nine seven two one two five nine అనే నెంబర్కి కాల్ చేసుకొని మీరు బుక్ చేసుకోవచ్చు మీ బుకింగ్స్కి.
ఎన్ని అవర్స్ ఉంటుందండి ఒక్కొక్క స్లాట్?
Three hours.